Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ఇరవై ఒకటవ వాక్యాన్ని చదువుదాం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదివినటువంటి యొక్క వాక్యంలో ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అంతేకాదండి అలాగున నీకు మేలు కలుగును అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా చూడండి, ఈ లోకంలో ఎంతో మందితో మనము సహవాసాన్ని చేస్తూ ఉంటాం, ఫ్రెండ్షిప్ చేస్తూ ఉంటాం. పరిచయస్తులు కానివ్వండి, ఆత్మీయులు కానివ్వండి, లేకపోతే బంధువులు, స్నేహితులు ఎంతోమంది నా దేవుని బిడ్డలారా మరి వారితో మనకు పరిచయాలు ఏర్పడే ఉంటాయి. కానీ వారి ద్వారా మనకు సమాధానం కలుగుతుందా, వారి ద్వారా మనకు మేలు కలుగుతుందా అని మనం ఆలోచించినప్పుడు పొరపాటును కూడా ఉండదండి. చూడండి, ఈ లోకంలో స్నేహాల ద్వారా, సహవాసాల ద్వారా, పరిచయాల ద్వారా జీవితాలను శాపంగా మార్చుకుంటున్నటువంటి యవనస్తులను మనం చూడకపోలేదు కదండి. మరి ఈ లోకంలో సహవాసాలు చేయటం వల్ల మరి వారి యొక్క జీవితాలను నా దేవుని బిడ్డలారా భయంకరమైనటువంటి స్థితిలోనికి నెట్టివేసుకుంటున్నటువంటి పిల్లలను మనము చూడకపోలేదు. మరి ఇటువంటి సహవాసం ద్వారా వారికి ఏం కలుగుతుంది అని అంటే అపవిత్రత. ఈ యొక్క సహవాసాల ద్వారా, లోక సహవాసాల ద్వారా వాళ్ళకి ఏం కలుగుతుంది అని అంటే భయంకరమైనటువంటి పాపంలో పడిపోతున్నారండి. కానీ ఈ రోజున ఈ సహవాసంలో మనం ఉంటే నా దేవుని బిడ్డలారా ఈ సహవాసము మనకు సమాధానాన్ని కలుగజేస్తుంది. హల్లెలూయా. ఈ లోకపు సహవాసము కన్నీళ్లు పెట్టిస్తే, బాధను కలుగజేస్తే, కానీ యేసయ్యతో ఉన్నటువంటి ఈ సహవాసము మనకు సమాధానాన్ని కలుగజేస్తుంది. చూడండి, ఎంత ఆశీర్వాదకరమైన మాట ఇది. హృదయానికే కాదు, మనసుకే కాదు, నా దేవుని బిడ్డలారా జీవితానికి అంతటికి కూడా సమాధానము, ప్రశాంతత నా దేవుని బిడ్డలారా. అంతేకాదండి, ఆయనతో మనం సహవాసం చేయటం వల్ల మనకు మేలు కలుగుతుందంటండి. కీడు కాదు, మేలు మేలు కలుగుతుందంట. కనుక ఈ రోజున ఈ వాక్యం వింటున్నప్పుడు నీ సహవాసం ఎవరితో? పాపంతోనా, లోకంతోనా, మనుషులతోనా, త్రాగుడుతోనా, మరి భయంకరమైనటువంటి పరిస్థితులతోనా, మరి చీకటి రహస్యపు పాపములతోనా? మరి నీ పాపము, నీ యొక్క సహవాసం దేనితో?
మరి ఈ యొక్క సహవాసంలో పడిపోయి వీటితో సహవాసం చేయటం వల్ల, ఈ క్రియలతో సహవాసం చేయటం వల్ల, ఈ అలవాటుతో సహవాసం చేయటం వల్ల నీ జీవితాన్ని నువ్వు ఎంత శాపంగా నెట్టివేసుకుంటున్నావు అన్న సంగతి నువ్వు గ్రహిస్తున్నావా? ఈ రోజున నా దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ద్వారా ఇదిగో మరి ఎందుకో ప్రభు నీతో మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు. ఆయనతో సహవాసం చేయి, నాతో సహవాసం చేయి, నీకు సమాధానాన్ని నేను ఇస్తానని ఇదిగో మన వైపు చేతులు చాపినటువంటి మన ప్రభు వైపు చూద్దాం. ఆయన సహవాసంలో నిత్యము మనము నిలిచి ఉందాం. హల్లెలూయా. ఒక చిన్న ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలం ముందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. నిజమైన ప్రభా, అయా నీతో సహవాసం చేయటం వల్ల మాకు సమాధానము, అలాగున మాకు మేలు కలుగునని నాయనా నీ వాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రభా, ఇదిగో నా తండ్రి నీ సహవాసంలో నుంచి నా ప్రభా అయా మేము దూరము కాక అయా నా తండ్రి నైనా మమ్మల్ని పరిశుద్ధపరచమని, నీ సహవాసంలో మమ్మల్ని నిలబెట్టమని. ఎన్ని సహవాసాలైతే ఈ లోకంలో అయా నీ బిడ్డలు నా ప్రభు చెడిపోతున్నారు, వారిలో నుంచినైనా అయా మీరు విడిపించమని దేవాని చేతికి అప్పగిస్తూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.